నమస్తే, నేను మీ సతీష్. పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవనేటువంటి సామెత అందరికీ తెలిసే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి పరి విషయంలో కూడా ఇదే సామెత ఆయనకి వర్తిస్తుంది అనేటువంటి ఒక చర్చ కానీ ఒక వాదన కానీ ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆయన చేస్తున్నటువంటి ఒక నీచపు రాజకీయాన్ని గమనించిన ఏ ఒక్కరైనా కూడా ఈ మాట వాస్తవం అని తేరుతారు. కారణం ఏమిటి అంటే ఈ రోజున అధికారం కోల్పోయాము అనేటువంటి ఒక అక్కసుతో జగన్మోహన్ రెడ్డి అక్కడ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పైన తనకున్నటువంటి మీడియా సంస్థ సాక్షి చేత కావచ్చు, ఆ సాక్షి ఛానలు, సాక్షి పత్రిక కావచ్చు, లేదంటే తనకున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, లేదా తన పార్టీలో ఏదైతే గనక ప్రజల చేత చీత్కారాలు ఎదుర్కొని చతికిల పడి ఓడిపోయి ఈ రోజున చేవజచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోటి కూడా చేయిస్తున్నటువంటి విష ప్రచారాలు ఇవి చూస్తే మాత్రం ఎస్ జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఇక పుడకలతోటి పోతుంది, ఇక అప్పటి వరకు ఆయన మారడు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా ఈ రోజుకి నెల రోజులైంది. ఈ నెల రోజుల్లోనే ప్రభుత్వం సాధించినటువంటి ఘనతలు ఏమిటి అని చెప్పుకోవాలి అంటే ఈ రోజున సామాజిక పెన్షన్లకు సంబంధించి కూటమి పార్టీలు ఎన్నికలకి ముందే వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఏదైతే అధికారంలోకి వస్తూనే వాళ్ళు సామాజిక పెన్షన్లలో అవ్వాతాతలకు ఇచ్చేటువంటి పెన్షన్లని మూడు వేల రూపాయల నుంచి ఏకకాలంలో నాలుగు వేల రూపాయలకు పెంచుతామన్నారు. మరి అదేవిధంగా పెంచారు. అలాగే ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించినటువంటి అరియర్స్ కింద, అంటే అప్పుడే మేము హామీ ఇచ్చాం కాబట్టి ఆ మూడు నెలలకి కూడా ఈ వెయ్యి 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 రూపాయల లెక్కన ఆ అరియర్స్ని కూడా ఏకకాలంలో మీకు చెల్లిస్తాం, మొత్తంగా మొదటి నెల మీకు ఏడు వేల రూపాయలు పెన్షన్ అందిస్తామన్నారు. ఈ రోజున అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఒక లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆ పెన్షన్లు అందించారు. అలాగే దివ్యాంగుల పెన్షన్లు రెట్టింపు చేసి వాళ్ళకి కూడా సకాలంలో పెన్షన్లు అందించారు. అదే సమయంలో ఏదైతే గనక ఒంటరి మహిళా పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏకకాలంలో అందించినటువంటి పరిస్థితి. దీనికి మరి జగన్మోహన్ రెడ్డి ఆనాడు చెప్పినట్లుగా ఆయన ఉపయోగించుకున్నట్లుగా వాలంటీర్ వ్యవస్థతోటే చేశారా అంటే కాదు. ఎన్నికల ముందు ఏదైతే గనక వాలంటీర్లు సామాజిక పెన్షన్లు కానీ లేదంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు విషయంలో వాళ్ళ జోక్యం ఉండకూడదు అని చెప్పి ఆ రోజున ఏ విధంగా అయితే చెప్తూ వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరుతూ కేంద్ర ఎన్నికల సంఘం కూడా సచివాలయ ఉద్యోగులతోటి ఈ సంక్షేమ పథకాల్ని అందజేయించండి అని చెప్పంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి అండర్లో పనిచేసినటువంటి అధికారులు ఇది సాధ్యం కాదు అని ఏదైతే చెప్పారో ఆ సాధ్యం కాదు అని చెప్పినటువంటి సచివాలయ ఉద్యోగులతోటే ఇరవై నాలుగు గంటల్లోనే మొత్తం అందరికీ కూడా సంక్షేమ పథకాలు అంటే సామాజిక పెన్షన్లు అన్నీ కూడా అందజేయించినటువంటి పరిస్థితి, ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారు చేశారు. మరి ఇది వాళ్ళు అధికారంలోకి వచ్చిన రెండు నెలలకో మూడు నెలలకో చేశారా అంటే కాదు. ఏ ప్రభుత్వం అయినా కూడా అధికారంలోకి వచ్చాక కొద్ది రోజుల పాటు సమయం తీసుకుంటుంది సంక్షేమ పథకాలు అమలు చేయడానికి. కానీ పన్నెండో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే పద్దెనిమిది రోజులు తిరిగేసరికి సామాజిక పెన్షన్లన్నీ కూడా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే చేర్చినటువంటి ఘనత సాధించింది కూటమి ప్రభుత్వం. ఆ ఘనత సాధ్యమయ్యేలా చేసింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయాన్నే మనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి ఆ రాజు ఇచ్చినటువంటి హామీ ఏమిటి? తాను అధికారంలోకి వస్తూనే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేలు చేసినటువంటి పెన్షన్ని తాను మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతా అని చెప్పాడు. పెంచుకుంటూ పోతానంటే ఏకకాలంలో చేస్తాడేమో అని చెప్పి అవ్వాతాతలు ఆశపడ్డారు. కానీ ఆ వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి కాలం ఎంత సమయం అంటే ఐదేళ్ల కాలం పట్టింది జగన్మోహన్ రెడ్డికి వెయ్యి రూపాయలు పెంచడానికి. అది కూడా ఏ విధంగా అంటే మధ్యలో రెండేళ్ల పాటు ఆ పెన్షన్ పెంపు అనేటువంటిది కూడా నిలుపుదల చేశాడు, పెంచినటువంటి పరిస్థితులు లేవు. అలా పెంచుంటే రెండేళ్ల పాటు అయినా కూడా కనీసం అవ్వాతాతలకి మూడు వేల రూపాయలు పెన్షన్ పూర్తిగా వచ్చేది. కానీ ఆ విషయంలో కూడా అవ్వాతాతల్ని, దివ్యాంగుల్ని, ఒంటరి మహిళల్ని మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పెన్షన్ పెంచుతాము అని చెప్పేసని పెంచినటువంటి పెన్షన్ని మీకు సకాలంలో అందజేస్తాము అని కూటమి పార్టీలు హామీ ఇస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటిని పంపిణీ చేస్తూ ఉంటే వాటి విషయంలో కూడా విషం చిమ్మేటువంటి కుట్రలకైతే గనక తెరలేపారు. ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి మీడియా బలం కావచ్చు, పత్రికా బలం కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అలాగే వాళ్ళ YCP లో ఉన్నటువంటి పెంట తినేటువంటి నాయకులతో కావచ్చు, వాళ్ళతోటి ఇష్టారీతిలో అబద్ధాలు మొత్తం అంతా కూడా మనకు ఛానల్ ఉంది, మనకు పత్రిక ఉంది, మనం ఏది కావాలంటే అది రాసుకోవచ్చు అని చెప్పేసి అని విలువలు, విశ్వసనీయత అనేటువంటిది లేకుండా ఒక పక్కన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ పథకాన్ని అమలు చేస్తూ ఉంటే ఆ పెన్షన్లో కొర్రీలు ఉన్నాయి, ఇదిగో ఈ విధంగా లబ్ధిదారులని కోత విధించారు, అది చేశారు, ఇది చేశారు అంటూ దానిపైన ఆ పెన్షన్ల పైన విష ప్రచారం చేశారు. కానీ ప్రజలు అందుకున్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నీచపు రాజకీయం ఈ విధంగా ఉంటుంది అని. అందుకే జగన్మోహన్ రెడ్డిని కానీ YCP ని కానీ ఆ సాక్షి మీడియాని కానీ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజున అసహ్యించుకుంటా ఉన్నారు. అదే క్రమంలో ఇంకో పక్కన చూస్తే ఏదైతే గనక ఉచిత ఇసుక విధానం ఉంది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఇసుక పాలసీని మార్చేసి ఇసుక దోపిడీకి తెరలేపి జేపీ వెంచర్స్ అనేటువంటి తన బినామీ సంస్థకు ఈ టెండర్ కాంట్రాక్ట్లంతా కూడా కట్టబెట్టి ఐదేళ్ల పాటు ఏదైతే గనక లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకని ప్రజలకు అందుబాటులోకి లేనీయకుండగా ఈ రాష్ట్రంలో ఇసుకనే బంగారం చేసేస్తూ ఇసుక దోపిడీకి పాల్పడ్డాడు. ఏ రకంగా అంటే నదీ గర్భాల్లోంచి కూడా, అది పర్యావరణానికి హానికరం అని తెలిసినా కూడా నదీ గర్భాల్లోంచి ఇసుకని తవ్వేసేసి వాటిని పెద్ద పెద్ద మ్యాట్ల కింద వేసి ఏ విధంగా పొరుగు రాష్ట్రాలకి అమ్మేసుకుని లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు గడించి తన ఖజానాన్ని నింపుకున్నాడు, తన జేబుని నింపుకున్నాడు, అందరికీ తెలుసు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక జూలై ఎనిమిదో తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొస్తే దానిపైన కూడా విష ప్రచారం. ఉచిత ఇసుక అన్నారు, కానీ అక్కడ డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. స్టాక్ పాయింట్ల దగ్గరికి వెళ్తే లబ్ధిదారులు డబ్బులు కట్టి ఇసుక లభ్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అక్కడ ఉంది అని చెప్పేసి అని పెద్ద ఎత్తున విష ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో, సాక్షి మీడియాలో, ఆ సాక్షి ఛానల్లో ఏదైతే కనుక ఉచితం నాటకం అని చెప్పేసి అని ఇదంతా కూడా తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ రాక్షసానందం, సునకానందం పొందారు. కానీ వాస్తవాలు ఏమిటి, అక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే ఇసుకనైతే గనక ప్రభుత్వం అది ప్రకృతి సహజ వనరు కాబట్టి ఇసుకని ప్రజలకు ఉచితంగానే ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించింది. ఎందుకంటే దానివల్ల ప్రభుత్వ ఖజానాకి ఎక్కడా కూడా ఎలాంటి నష్టం వాటిల్లదు. ఎందుకంటే ఇసుక అనేటువంటిది ప్రకృతి సహజ వనరు కాబట్టి దాన్ని ప్రజలకు ఉచితంగా ఇచ్చినందుకు ఎక్కడా కూడా ఎలాంటి నష్టం ఉండదు. కానీ అది ప్రజలకు ఇవ్వాలి అంటే ఇష్టం వచ్చినట్టు తవ్వుకు వెళ్ళిపోండి అని చెప్పి ఏ ప్రభుత్వం చెప్పదు కదా. ఎందుకంటే వాటికి కూడా కొన్ని ఏదైతే గనక నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లాంటి వాటిలో కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలకు అనుగుణంగానే ఇసుక తవ్వకాలు కూడా జరగాలి. కాబట్టి వాటిని పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటూ ఇసుక ఎవరికైతే అవసరం ఉందో ఆ అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఇసుకని అందజేయడం ప్రభుత్వం బాధ్యత. కాబట్టి ఇసుకని తవ్వి అందించేటువంటి ప్రయత్నం అంటే ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ ఏదైతే గనక ఇసుక తవ్వకానికి మెషినరీ కావచ్చు, లేదంటే గనక ఏ విధంగా తవ్వకాలు చేసినా వాటిని తీసుకొచ్చి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టడం, మళ్ళీ ఆ ఇసుక తవ్వకాలు చేసినందుకు మైన్స్ శాఖకి కొంత సీనరేజ్ ఛార్జ్ కట్టాలి, అలాగే లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ ఉంటాయి, అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటుంది. ఎందుకంటే ఏదైతే స్టాక్ పాయింట్ దగ్గర నుంచి సొంతంగా వాహనం ఉన్న వాళ్ళైతే గనక వాళ్ళకు ఉన్నటువంటి ట్రాక్టరో లేకపోతే లారీయో ఏదో ఒకటి తీసుకొచ్చి వాళ్ళకి ఎంత ఇసుక కావాలో అంత ఇసుకకి సంబంధించి సీనరేజ్ ఛార్జ్ కట్టి కేవలం లోడింగ్ ఛార్జ్ కడితే వాళ్ళకి ఇసుక ఇచ్చేస్తారు. ఇసుకకి సంబంధించి ఒక్క రూపాయి తీసుకోరు. ఈ రోజున చూస్తే ఉదాహరణకి కొడాలి నానియే ఒక స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళాడు. ఆ బూతుల నేత వెళ్ళి మా సోషల్ మీడియాలో, మా సాక్షి మీడియాలో ఉచితం నాటకం అని చెప్పేసి అని వస్తుంది కదా, ఇది నిజమేమో, అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రభుత్వం మీద విషం చిమ్ముదాము అని చెప్పేసి అని ఆయనకున్నటువంటి సొంత ట్రాక్టర్ తీసుకుని ఒక స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్తే మీకు ఎంత కావాలండి ఇసుక అని అడిగారు. నాకు టన్ను కావాలి, ఎంత కట్టాలి అని అడిగారు. ఆ ఒక టన్నుకి ఎంత అవుతుంది సీనరేజ్ ఛార్జు, లోడింగ్ ఛార్జు అని చూస్తే ఎనభై ఎనిమిది రూపాయలు అయింది. ఆ ఎనభై ఎనిమిది రూపాయలు కేవలం డిజిటల్ పేమెంట్ మాత్రమే, అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, డిజిటల్ విధానంలో మాత్రమే మైన్స్ శాఖకి మీరు కట్టాలి అని చెప్పి ఎనభై ఎనిమిది రూపాయలు కట్టించుకుని ఆయనకి టన్ను ఇసుక లోడ్ చేసిస్తే ఆయన విమర్శ చేయడానికి ఏమీ లేక తోక ముడుచుకుని వెనక్కి సైలెంట్గా వెళ్ళిపోయాడు. కానీ YCP అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు ఏ ఒక్క చోటైనా కూడా ఇసుక రీచుల్లో ఎక్కడైనా కూడా క్యూఆర్ కోడ్లు కానీ ఆన్లైన్ పేమెంట్లు కానీ ఉన్నాయా? ఆ రోజున ఐదు టన్నులు పట్టే ఒక ట్రాక్టర్ ఇసుక కావాలి అంటే కనీసం పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున ఎంత అయింది? ఈ రోజున ఒక ట్రాక్టర్ ఇసుక కావాలి అంటే కేవలం పదమూడు వందల ఐదు రూపాయలు అవుతుంది. అంటే మీరు టన్నుకి చూసుకుంటే రెండు వందల తొంభై రూపాయలు అవుతున్నట్లు లెక్క. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇరవై వేల రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక ఉండేది. ఒక లారీ ఇసుక అయితే ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు పలికేది. మరి ఈ రోజున ఆ దో ఆ దోపిడీకి కూటమి ప్రభుత్వం స్వస్తి పలికి అలాంటి దోపిడీకి ఎక్కడా లేకుండా పారదర్శకంగా ఉచితంగా ఇసుకని ఇస్తూ ఉంటే వాటిపైన కూడా విష ప్రచారం చేసుకుంటూ వచ్చినటువంటి నీచపు రాజకీయానికి తెరలేపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే క్రమంలో ఇప్పుడు చూసుకున్నట్లయితే గనక ఏదైతే thalliki vandanam, thalliki vandanam, అమ్మకు వందనం అనేటువంటి ఒక పథకాన్ని మేము అధికారంలోకి వస్తూనే దాన్ని అమలు చేస్తాం. ఏదైతే పిల్లలు, పేద పిల్లలకి విద్య దూరం కాకూడదు అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఈ రోజున ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా మేము ఈ ఏదైతే గనక thalliki vandanam పేరుతోటి ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయలని అందిస్తాము అని చెప్పేసని ఏదైతే ఎన్నికలకి ముందే ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈ నెల తొమ్మిదో తారీఖున ఒక జీవోను కూడా విడుదల చేశారు. ఆ జీవో కూడా ఏం చేశారు, ఆ జీవోలో ఏం చెప్పారు, దాన్ని YCP జగన్మోహన్ రెడ్డి అలాగే Y C P social media, Sakshi media ఎలాగ వక్రీకరించి వాళ్ళు ఎలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, సాక్షి పత్రికలో వాళ్ళు రాసేదేమిటి, ఒక్కరికే వందనం అందరికీ ఎగనామం, thalliki vandanam పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్న్ అని చెప్పేసి అని ఈ రకంగా తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. కానీ ఇక్కడే చెప్తా ఉన్నారు, మేనిఫెస్టోలో ఏం పెట్టారు, thalliki vandanam స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని, అంటే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి అంత స్పష్టంగా చెప్తే దాన్ని ఇక్కడ ఒక్కరికే వందనం అందరికీ ఎగనామం thalliki vandanam పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్న్ అంటూ తప్పుడు రాతలు అయితే రాసుకొచ్చారు. కానీ జీవోలో ఏముంది, జీవోలో ఏం మెన్షన్ చేశారు అనేటువంటిది ఒక్కసారి చూస్తే, as a part of government assured flagship programmes the government under Thalliki Vandanam scheme is providing financial assistance of fifteen thousand per annum to each mother or recognized guardian who is below poverty line household and sending their children to schools or colleges, that is from class one to twelve.
ఇక్కడ ఎక్కడైనా కూడా ఒక్క పిల్లవాడికో లేదా ఒక్క పిల్లకి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తాము అని చెప్పి ఎక్కడైనా రాసుందా? ఇక్కడ రాసున్నది ఏమిటి? Thalliki Vandanam scheme is providing financial assistance of fifteen thousand rupees per annum to each mother or recognised guardian అని చెప్పేసి అన్నారు. ప్రతి తల్లికి అందజేస్తామన్నారు, ప్రతి ఒక్క ఒక తల్లికి అందజేస్తామన్నారు. ఎందుకంటే ఆ తల్లికి ఇద్దరు బిడ్డలు ఉండొచ్చు, ముగ్గురు బిడ్డలు ఉండొచ్చు, కానీ ఇచ్చినటువంటి హామీ ఏమిటి? ప్రతి విద్యార్థికి కూడా ప్రతి విద్యార్థికి కూడా ఎక్కడ చదువు అనేటువంటిది పేదరికం వల్ల దూరం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ పథకాన్ని అమలు చేస్తాము అని చెప్తే ఇక్కడ ఈచ్ మదర్ అని ఉంది. అంటే అక్కడ ఈచ్ చిల్డ్రన్ అని లేదు, ఈచ్ మదర్ ఈచ్ చైల్డ్ అని లేదు, ఈచ్ మదర్ అని మాత్రమే ఉంది. అంటే ఇంటికి ఒక్కరికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు అంటూ విష ప్రచారాన్ని అయితే గనక తీసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇంకొకటి ఏమిటి అంటే ఈచ్ మదర్ అని పెట్టిన చోటే సెండింగ్ their child అని పెట్టలేదు, sending their children to schools or colleges అని పెట్టారు. చైల్డ్ అంటే సింగులర్, ఏకవచనం, అంటే ఒక్కరు. సి చైల్డ్ అంటే ఒక్కరి కింద లెక్క వస్తుంది, చిల్డ్రన్ అంటే ప్లూరల్ కింద వస్తుంది. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవడంలో, ఎందుకంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, మరి ఏం ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అర్థం కాలేదు. ఇక్కడ thalliki vandanam స్కీమ్ సంబంధించి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, Thalliki Vandanam aims to ensure that no child misses out on education due to poverty. This innovative scheme supports mothers in sending their children to school regularly, significantly reducing the dropout rate. అంత స్పష్టంగా చెప్పారు కదా. ఇక్కడ కేవలం పేదరికం వల్ల ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యకి దూరం కాకూడదు అనేటువంటి ఒక సత్సంకల్పంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నాము అని చెప్పి ఇంత ఇదిగా చెప్తే దీనిపైన కూడా విష ప్రచారం చేస్తూ ఈ రోజున తప్పుడు కథనాలు రాస్తూ రాక్షసానందం పొందుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, ఆ YCP నాయకులు, వాళ్ళ సోషల్ మీడియా. అలాగే సునకానందం పొందుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారు, వాళ్ళ సాక్షి ఆ ఛానల్లో ఉండేటువంటి వాళ్ళంతా కూడా, ఇలాంటి రాతలు రాసే వాళ్ళంతా కూడా. అక్కడ జీవోలో ఒకటి ఉంటుంది, జీవోలోనేమో ఈ విధంగా ఉంటే ఇవి చదివి అర్థం చేసుకోవాలి కదా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే as a part of government assured flagship programmes, the government under Thalliki Vandanam scheme is providing financial assistance of rupees fifteen thousand per annum to each mother or recognised guardian who is below poverty line household and sending their children to schools or colleges, that is from classes one to twelve. ఇది చదివి దీన్ని అర్థం అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి, నీకేం అర్థమైంది చెప్పు అంటే this is very lengthy paragraph you know అని చెప్పి మళ్ళీ తెల్లముఖం వేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అంతకు మించి ఏమీ ఉండదు జగన్మోహన్ రెడ్డి చెప్పే దాంట్లో. ఇది చదివి అర్థం చేసుకుంటే ఆ జీవోలో ఏముంది తెలుస్తుంది, అప్పుడు మీరు రాసే ఈ తప్పుడు రాతలు ఏమిటి అనేటువంటిది కూడా మీకు అర్థమవుతాయి. కానీ ఇవేమీ కూడా అర్థం చేసుకోకుండా ఇలాంటి నీచపు రాతలు రాసి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాలేదు, ఈ రోజున ప్రజలకు మంచి చేయాలని, ప్రజలకు మంచి సంక్షేమ పథకాలు అందించాలి, అలాగే ప్రజల్లో ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఈ రకంగా మంచి పథకాలు తీసుకువస్తూ ఉంటే, వాళ్ళకి అమలు చేస్తూ ఉంటే, వాళ్ళకి ఆ పథకాలను అందిస్తూ ఉంటే ఆ ప్రభుత్వం మీద విషం చిమ్ముతూ అసత్య ప్రచారాలు చేస్తూ రాక్షసానందాన్ని అయితే గనక పొందుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్కన చూస్తే ఏదైతే గనక విశాఖ స్టీల్ ప్లాంట్ పైన కూడా ఒక తప్పుడు ప్రచారాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు. ఏదైతే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నది ఏమిటి, అసలు రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు నాకు ఇవ్వండి, నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా, పోలవరానికి నిదా నిధులు తెస్తా, అమరావతి నిర్మాణానికి అంటే రాజధాని నిర్మాణానికి నిధులు తెస్తా, విభజన హామీలన్నీ కూడా అమలయ్యేలా చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చాక మెడలు వంచకపోగా అక్కడికి వెళ్ళి సాగిలపడ్డాడు. రాష్ట్రాన్ని తీసుకెళ్లి కేంద్ర పెద్దల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు. కారణం ఏమిటంటే ఈయన మీద ఉన్న కేసులు, ఈయన మీద కేసులు, అక్రమాస్తుల కేసులు, బాబాయ్ హత్య కేసు, అలాగే అప్పులు కావాలి, వీటి కోసం రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టాడు, రాష్ట్ర భవిష్యత్తుని కూడా. కానీ ఏ ఒక్క రోజు కూడా కేంద్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నా వాటికి ఏ రోజు వ్యతిరేకించినటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఏదైతే కనుక పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ కేంద్రం ఏ బిల్లులు తెస్తే ఆ బిల్లులన్నిటికీ కూడా మన రాష్ట్రానికి ఏ నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా, మన హామీలు నెరవేర్చినా నెరవేర్చకపోయినా అన్నిటికీ కూడా మద్దతు ప్రకటించుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఫిబ్రవరి పద్నా పదిహేను రెండు వేల ఇరవై ఒకటో తారీఖునే ఏ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున స్పష్టంగా చెప్పారు, ఏదైతే గనక మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ రోజున అక్కడ ఏదైతే కార్మికులు ఉద్యమం చేపడతా ఉంటే వారికి అండగా నిలబడ్డారు. అండగా నిలబడి వారి పక్షాన ఆయన స్పష్టంగా చెప్పారు, వారికైతే గనక తాము అధికారంలోకి వచ్చాక ప్రైవేటీకరణ అంశాన్ని ఖచ్చితంగా రూపుమాపుతాం, మేము వాటిని అంగీకరించేటువంటి ప్రసక్తి లేదు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేసుకొచ్చాడు? ఏదైతే గనక అదానికి కట్టబెట్టడానికి ఆనాడు ఏదైతే ప్రైవేటైజేషన్ పేరుతోటి గన్నవరం పోర్టు కానీ అలాగే కృష్ణపట్నం పోర్టు కానీ ప్రైవేటీకరణ చేయాలి అంటే ప్రభుత్వ భాగస్వామ్యంగా ఉన్నటువంటి పది శాతం పన్నెండు శాతం ఉన్నటువంటి ఆ భాగస్వామ్యాల్ని కూడా వందల కోట్ల రూపాయలకి వాళ్ళకి దారాదత్తం చేసేసాడు, అమ్మేశాడు. అమ్మేసి ఆయన ఆ డబ్బులు ఏం చేశాడు అనేటువంటిది కూడా ఈ రోజు వరకు లెక్కపత్రం లేకుండా చేశాడు. మరి ప్రైవేటీకరణకి సానుకూలంగా స్పందించింది ఎవరు? ప్రైవేటీకరణని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పింది ఎవరు? ఆ రోజున కేంద్రం ప్రైవేటీకరణ అనేటువంటి ప్రతిపాదన తేంగానే ఇదిగో మేము కమిటీ వేస్తున్నాము, అది వేస్తున్నాము అని చెప్పి ఆ కమిటీలు చేసేవి ఏమి ఉండవు. ఆ అధికారులంతా కూడా డొల్లే, వాళ్ళంతా కూడా ఊరికే నామమాత్రంగా ఉండేటువంటి కమిటీలే అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి సుప్రీం, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే శిలాశాసనం. ఆ విధంగా గడిచిన ఐదేళ్లు పరిపాలన సాగింది కదా.
మరి ఆ రోజున గంగవరం పోర్టును ప్రైవేటైజ్ చేసింది జగన్మోహన్ రెడ్డి కదా, కృష్ణపట్నం పోర్టును ప్రైవేటైజ్ చేసింది జగన్మోహన్ రెడ్డి కదా. కానీ ఈ రోజున విశాఖ స్టీల్ ప్లాంట్కి మేము వ్యతిరేకం అని చెప్పి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎన్నికల ముందు కూడా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే మాట చెప్పారు. ఈ రోజున కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వచ్చి కూడా దాన్ని స్పష్టం చేశారు, ప్రైవేటీకరణ అనేటువంటి అంశం ఇక్కడ ఎక్కడా లేదు, కాకపోతే ప్రధానమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి దీన్ని మళ్ళీ రివైవ్ చేస్తాం. రివైవ్ చేయడం అంటే మళ్ళీ ఏదైతే గనక ఇప్పుడు కొంత నష్టాల్లో ఉన్నా కూడా దానికి అదే ఏ విధంగా పురోగతి చెందగలదు, అది లాభాల బాటలోకి రావాలి అంటే ఏ విధమైనటువంటి సహకారాన్ని అందించాలి, ఇవన్నీ కూడా ప్రధానమంత్రితోటి చర్చించి ఖచ్చితంగా మళ్ళీ యథావిధిగా కొనసాగేటట్లుగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సహకారాన్ని అందిస్తామని చెప్పి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆయన అక్కడ ఆ ప్రాంతంలో పర్యటించి అక్కడ సమీక్షలు నిర్వహించి విశాఖ స్టీల్ ప్లాంట్ని పరిశీలించిన తర్వాత ఆయన అక్కడ సమీక్షలు నిర్వహించి బయటకు వచ్చి చెప్తే, ఈ రోజున విశాఖ స్టీల్ ప్లాంట్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది, దాన్ని అమ్మేయడానికి సిద్ధమైపోయారు, ఈ రోజున విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేసేస్తున్నారు అని చెప్పి ఇలాంటి నీచపు రాతలు నీచపు వార్తలన్నీ కూడా ప్రచారం చేయించుకుంటూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాక్షసానందం పొందుతా ఉన్నాడు. ఇలాంటి అబద్ధాలు అసత్యాలు చెప్పబట్టే, ఇలాంటి నీచపు పనులు చేయబట్టే నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకి పతనం అయిపోయేటట్టు చేసి జగన్మోహన్ రెడ్డిని కాస్త ప్రజలు ఈ రోజున పేరు కూడా మార్చేశారు. ఎందుకంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆయన పేరు ఆయనే చెప్పడం మర్చిపోయాడు. అందుకని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బ్రతుకంటేనే ఒక ఫేక్ బ్రతుకు. అందుకే ఈ రోజున fake Mohan Reddy, eleven Mohan Reddy, fake eleven Mohan Reddy అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కూడా పిలుస్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆయన ఆయనే కల్పించుకున్నాడు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.